వనపర్తి జిల్లా టీచర్స్ కాలనీకి చెందిన సి రవిసాగర్ ఎంఏ వరకు చదివి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించి రాకపోవడంతో వ్యవసాయంలోకి అడుగుపెట్టారు. నేల, నీరు, వాతావరణం, ఆహారం కలుషితం కాని వ్యవసాయ పద్ధతులు పాటించాలని భావించి సేంద్రియ పద్ధతులను పాటిస్తూ వివిధ రకాల పంటలు పండిస్తున్నారు. కేవలం పంటల సాగుతోనే రైతు ఆర్థికంగా ఎదగలేరని గ్రహించి వచ్చిన దిగుబడిని అదే విధంగా మరియు విలువ జోడించి నేరుగా వినియోగదారులకు అమ్మితే ఇటు రైతులకు అటు వినియోగదారులకు ఫలితం ఉంటుందని గ్రహించి రవిసాగర్ ఆ దారిలో నడుస్తున్నారు. తాను ఆచరించే పద్ధతులను తోటి రైతులకు తెలియజెప్పాలనే తలంపుతో శిక్షణా తరగతులు కూడా నిర్వహిస్తున్నారు. చిన్న చిన్న యంత్ర పరికరాలను అందుబాటులోకి తెచ్చి రైతులు తమ పంట దిగుబడులకు మంచి ధర పొందటంతో పాటు నిరుద్యోగులు ఒక ఉపాధి అవకాశంగా వ్యవసాయ రంగం మంచి అవకాశాలను అందిస్తోందని ప్రత్యక్షంగా నిరూపిస్తున్న రవిసాగర్ ఆలోచనలను మెచ్చి చేస్తున్న సత్కారమిది.